ఎలీషా దేశములో సమృద్ధి కలుగుతుందని ప్రవచించాడు. ప్రవచనము నెరవేరింది. ఎలీషా దేశంలో క్షామానికి కారకుడని రాజు మొదట సందేహించాడు. కాని సందేహం తొలగిపోయింది. ఎలీషాను చంపడానికి రాజు ప్రయత్నం చేశాడు. దేవుడు ఆ ప్రయత్నాన్ని విఫలం చేశాడు. 2 రాజులు 7వ అధ్యాయం వినండి. ఎలీషా రాజుతో అన్నాడు, రాజా, యెహోవా మాట ఆలకించు. రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండి, రూపాయి ఒకటింటికి 2 మానికల యవలు అమ్మబడతాయి. ప్రతిష్టంభన తొలగిపోతుంది. యవలు తక్కువ ధరకు లభిస్తాయి. ఇది ఎలా సాధ్యం? చుట్టూరా సిరియా సైన్యముంది గదా. రాజు ఎలీషా ప్రవచనాన్ని నమ్మాడు. కాని రాజు చేతి మీద ఆనుకుని ఉన్న అధిపతి అన్నాడు, యెహోవా ఆకాశమందు కిటికీలు తెరచినా అలా జరుగుతుందా? అతడన్నాడు, నీవు కన్నులార దాన్ని చూస్తావు గాని దాన్ని తినవు. అప్పుడు పట్టణపు గుమ్మము వద్ద నలుగురు కుష్ఠురోగులుండగా వారు ఒకరినొకరు చూచుకొని, మనము చచ్చిపోయేంత వరకు ఇక్కడ ఎందుకు కూర్చోవాలి? పట్టణములోనికి పోదామంటే పట్టణంలో క్షామమున్నది, అక్కడ చచ్చిపోతాము. ఇక్కడ ఊరికే కూర్చుంటే ఇక్కడా చచ్చిపోతాము. పదండి, సిరియనుల దండుపేటలోనికి వెళుదాము రండి. వారు మనల్ని బ్రతకనిస్తే బ్రతుకుదాము, చంపితే చస్తాము అని చెప్పుకుంటూ సంధ్య చీకటియందు సిరియనుల దండుపేటలోనికి పోవాలని లేచి సిరియనుల దండు వెలుపలి భాగం వద్దకు రాగా అక్కడ ఎవ్వరూ కనపడలేదు. వీరు కుష్ఠురోగులు. వీరు సమాజము చేత విసర్జించబడినవారు. ఎవరైనా బంధువులు గాని స్నేహితులు గాని పెడితే తింటారు, లేకపోతే చస్తారు. పట్టణంలో కరువు తీవ్ర రూపం దాల్చింది. కుష్ఠురోగం పాపానికి సంకేతం. రక్షణ పొందక మునుపు ప్రతి మనిషి ఈ కుష్ఠురోగుల స్థితిలోనే ఉన్నాడు. క్రీస్తు లేని స్థితి మృతతుల్యమే, నిరీక్షణ లేని నిర్దేవ జీవితం. ఈ కుష్ఠురోగులు తెగించారు. అటైనా ఇటైనా వారికి ఒకటే. సిరియనుల శిబిరం దగ్గరికి వచ్చారు. అక్కడ అంతా నిర్మానుష్యంగా ఉంది. వారి సైన్యమంతా ఏమైనట్లు? 1,00,000 పైచిలుకు సైన్యం ఉండాలి గదా. యెహోవా రథముల ధ్వని, గుర్రముల ధ్వని సిరియనుల దండుకు వినపడేటట్లు చేశాడు. సిరియనులు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు, మన మీదికి రావటానికి ఇశ్రాయేలు రాజు హిత్తీయ రాజులకు ఈజిప్టు రాజులకు బత్తెమిచ్చాడు. వారు తమ ప్రాణాలు రక్షించుకుంటే చాలునని సంధ్య చీకట్లో ఉన్నది ఉన్నట్లుగా పేట విడిచి పారిపోయారు.
తమ గుడారాలను, గుర్రాలను, గాడిదలను అన్నిటినీ విడిచిపెట్టిపోయారు. ఏమీ తీసుకుపోలేదు. ఏదో సైన్యం వచ్చి తమ మీద పడుతున్నట్లు వారికి అలికిడైంది. భయపడ్డారు. ఆ పారిపోవడమైన ఒక క్రమం లేదు. ఎవరికి వారే ప్రాణాలు దక్కించుకునేందుకు పలాయనం చిత్తగించారు. అది రాత్రివేళ. హడావిడిగా ఆదరాబాదరాగా పరిగెత్తుకుంటూ కాలికి బుద్ధి చెప్పారు. ఆ కుష్ఠురోగులు దండుపేట వెలుపటి భాగం వద్దకు వచ్చి ఒక గుడారము చొచ్చి భోజనపానములు చేసి అక్కడి నుండి వెండి బంగారాలను బట్టలను ఎత్తుకొని పోయి దాచిపెట్టి తిరిగి వచ్చి మరొక గుడారము చొచ్చి అక్కడి నుండి సొమ్ము ఎత్తుకొని పోయి దాచిపెట్టుకున్నారు. ఆ రోజుల్లో యుద్ధ శిబిరాలలో ఎంతో భోజన సామగ్రి, తిండి పదార్థాలు గుడారాలలో నిలువ ఉంచుకునేవారు. వీరు సమరయ్యను ముట్టడించారు. అది కొండమీది పట్టణం. అయితే ఇప్పుడు వారు భయభ్రాంతులై ఆ ఫలాన పారిపోయారు. సిరియనులు వెళ్లిపోయాక ఈ కుష్ఠురోగులు వారి శిబిరంలో ప్రవేశించారు. బాగా సుష్టుగా తినగలిగినంత కడుపు నిండా తిన్నారు. ఎంతో బంగారాన్ని వెండిని పోగు చేసుకుని దాచిపెట్టుకున్నారు. వారు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు, మనం చేస్తున్నది మంచి పని కాదు. నేటి దినము శుభవర్తమానము గల దినము. మనమెందుకు ఊరుకోవాలి? తెల్లవారే వరకు మనము ఇక్కడే ఉండిన ఎడల ఏదైనా అపాయము మనకు సంభవించవచ్చు. ఇప్పుడు ఈ కుష్టు సోదరుల ఉద్రేకం కొంచెం చల్లారింది. వారు ఆలోచించసాగారు. పట్టణంలో ప్రజలు కరువుతో మలమలమాడి చస్తున్నారు. మనము వెళ్లి వారికి ఈ శుభవార్త చెప్పాలి. ప్రియ శ్రోతలు, ఇందులో మనకు ఒక గొప్ప పాఠం లభిస్తున్నది. నీవు నేను ఈ వాక్యాన్ని వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈ వాక్యం లేని ప్రజలు ఎందరో ఉన్నారు. వారికి మనం చెప్పాలి గదా. వాక్యాహారము లేక ఆధ్యాత్మికంగా ఎందరో కరువుతో బాధపడుతున్నారు. అక్కరగల హృదయాలకు ఈ వాక్యాన్ని అందించాలి. అది మన కర్తవ్యం. ధనం సంపాదించగలవారున్నారు. దానితో వారు ఆత్మలను కూడా సంపాదించగలిగితే ఎంత మేలు. ప్రతి ఒక్కడూ శ్రద్ధగా ఈ పని చేసి తీరాలి. తప్పించుకునే ప్రసక్తే లేదు. ఈ కుష్ఠురోగులు వెళ్లి రాజుకు ఈ వార్త అందించారు. ఇశ్రాయేలు ప్రజలు సిరియనుల గుడారంలోకి జొరబడ్డారు. కొన్ని వేల మంది సైనికులకు సరిపోయేటంత ఆహారం అక్కడ వారికి లభించింది. సమరయలో భోజన పదార్థాలు సర్వసమృద్ధి, భలే చౌక. ఇప్పుడు గాడిద తలతో పావురపు రెట్టలతో పనే లేదు.
ఎలీషా ప్రవచనం అక్షరాలా నెరవేరింది. కుష్ఠురోగుల సాక్ష్యం విని దాన్ని తనిఖీ చేయడానికి 5 యోధులను పంపారు. వారు యొర్దాను వరకు పోయి చూస్తే పారిపోతూ సిరియనులు పారవేసుకున్న వస్త్రాలు, సామాను దారి పొడుగునా పడి ఉన్నాయి. జనులు వచ్చి దండుపేటను దోచుకున్నారు. ద్వారమందు జనం తొక్కిడికి ద్వారపాలకుడు చచ్చాడు. ఎందుకనగా దైవజనుడు అన్నాడు, నీవు కన్నులారా చూస్తావుగాని దానిని తినవు. ప్రవక్త ప్రవచనమే తూచా తప్పకుండా నెరవేరింది. ఇదంతా జరిగినప్పుడు ఇశ్రాయేలు రాజు యెహోరాము. సోదరీ సోదరులారా, నలుగురు కుష్ఠరోగుల కథ అత్యాశ్చర్యకరమైనది. వీరు ఆకలికి తట్టుకోలేక తెగించారు. చివరికి వీరే పట్టణాన్ని బతికించిన వారయ్యారు. కుష్ఠరోగులేమిటి, పట్టణాన్ని నాశనం నుండి తప్పించడమేమిటి? శత్రువుల గుడారమంతా నిర్మానుష్యమైనట్లు వారు కనుగొన్నారు. ఇక్కడ ఆహారమున్నదనే వార్త క్షామబాధితులకు అందించింది ఈ నలుగురు కుష్ఠరోగులు. దేవునికి స్తోత్రం. సువార్తను అనుమానించి విమర్శించిన అధిపతి విషాదకరమైన మరణానికి గురి అయ్యాడు. యేసు ప్రభువునందే రక్షణ అనే శుభవార్తను సర్వే సర్వత్రా మనం ప్రకటించాలి, తప్పదు. ఇప్పుడు మనం 8వ అధ్యాయానికి వస్తున్నాము. ఈ అధ్యాయంలో దుర్మార్గులకు రాబోయే తీర్పు ఎంత తీవ్రమైనదో చూపబడింది. ఇశ్రాయేలు ప్రజలు దేవుని విమోచనాత్మక కృపను మరచిపోయి మళ్లీ పాపం చేశారు. ఇది ఎంతైనా శోచనీయం. తిరిగి కరువు కాటకాలు రావడం జరిగింది. 2 రాజులు 8వ అధ్యాయం 1-2 వచనాలు. ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి అన్నాడు, యెహోవా క్షామకాలము రప్పించబోతున్నాడు. 7 సంవత్సరాలు దేశంలో క్షామం కలుగుతుంది. నీవు లే, నీవు నీ ఇంటివారు ఎక్కడ ఉండడం అనుకూలమో అక్కడికే వెళ్ళండి. ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున చేసి తన ఇంటివారిని తీసుకుని ఫిలిష్తీ దేశానికి వెళ్లి 7 సంవత్సరాలు అక్కడే నివాసమున్నది. కరువుకు భయపడి ప్రవక్త మాట చొప్పున ఆమె ఫిలిష్తీ ప్రాంతానికి వలసపోయింది. ఉత్తర దేశమైన ఇశ్రాయేలును దేవుడు కరువు చేత శిక్షిస్తున్నాడు. ఇది దేవుని తీర్పు. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు దేశాలను జాతులను హెచ్చరించడానికే దేవుడు వాటిని రానిస్తాడు. భూకంపాలు, తుఫానులు, వరదలు ఇవన్నీ దేవుడు పంపాడంటే ప్రజల పాపానికి దేవుడు చేసిన తీర్పు అని మనం గుర్తించాలి.
ఆ 7 సంవత్సరాలు గతించిన తరువాత ఆ స్త్రీ ఫిలిష్తీ దేశములో నుండి వచ్చి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి మనవి చేయడానికి రాజు దగ్గరికి వెళ్ళింది. రాజు దైవజనుని పనివాడైన గేహజీతో మాట్లాడి అన్నాడు, ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నీ నాకు తెలియజెప్పవా? ఒక మృతునికి అతడు ప్రాణము రప్పించిన సంగతి అతడు రాజుకు తెలియజెబుతూ ఉండగా, ఎలీషా బతికించిన బిడ్డ తల్లి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి రాజుకు మనవి చేసుకుందామని వచ్చింది. గేహజీ అన్నాడు, రాజా, ఆ స్త్రీ ఏమే? ఎలీషా బతికించిన ఈమె బిడ్డ వీడే. రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనికి తన సంగతంతా తెలియచెప్పింది. రాజు ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తు ఆమె దేశం విడిచినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తు ఆమెకు మరల ఇవ్వాలి అని ఆజ్ఞాపించాడు. ఈమె స్వదేశానికి తిరిగి వచ్చినప్పుడు ఆమె భూమిని మరెవరో ఆక్రమించుకుని ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో రాజు ఎలీషాను గురించి వాకబు చేస్తున్నాడు. ఎలీషా ఏ విధంగా షూనేమీయురాలి కొడుకును బతికించింది గేహజీ వివరించి చెబుతున్నాడు. రాజు వెంటనే ఆజ్ఞ జారీ చేసి ఆమె ఆస్తిని భూమి పంటను ఆమెకిప్పించాడు. ఇప్పుడు ఎలీషా హజాయేలు కుట్రను గురించి ప్రవచనం పలుకుతున్నాడు. ఎలీషా జీవితంలో మరో ప్రాముఖ్యమైన ఘటన. ఇంతకు ముందు సిరియా రాజు ఎలీషాను పట్టుకోవాలని చంపాలని చూచాడు. అయితే అది విఫలమైంది. ఇప్పుడు సిరియా రాజు వృద్ధుడైపోయాడు. అతడు జబ్బుపడ్డాడు. ఎలీషా దమస్కుకు వచ్చాడు. రాజైన బెన్హదదు రోగి అయి ఉండి దైవజనుడు అక్కడికే వచ్చి ఉన్నట్లు విన్నాడు. రాజు హజాయేలును పంపించి అడిగించాడు, ఈ రోగము పోయి నేను బాగుపడతానా లేదా? హజాయేలు ద్వారా దైవజనుడికి కానుక కూడా పంపించాడు రాజు. ఈ ప్రవక్త ద్వారా తాను బాగుపడతాను అని రాజు అనుకున్నాడు. అందుచేత ఎలీషా పట్ల మర్యాదగా వ్యవహరిస్తున్నాడు. హజాయేలు ఎవరు? అతడు బెన్హదదు యొక్క సేనాపతి. 1 రాజులు 19వ అధ్యాయం 15వ వచనంలో ఇతన్ని గురించి చెప్పబడి ఉంది. ఏలియా సిరియాలో హజాయేలుకు పట్టాభిషేకం చెయ్యాలని దేవుని ఆజ్ఞ. హజాయేలు అంతకు ముందే రాజుగా అభిషేకించబడ్డాడు. ఈ వృద్ధరాజు ఎప్పుడు పోతాడా, ఎప్పుడు సింహాసనమెక్కుదామా అని కనిపెట్టి ఉన్నాడు హజాయేలు.
ఇప్పుడు హజాయేలు ఎలీషాను కలుసుకునేందుకు వెళుతున్నాడు. రాజు పక్షాన కానుక కూడా తెస్తున్నాడు. హజాయేలు దమస్కులో ఉన్న మంచి వస్తువులన్నిటిలో 40 ఒంటెల మీద అంతా కానుకగా తీసుకుని ప్రవక్తను కలుసుకొని అతని ముందర నిలిచి రాజు మాటగా అన్నాడు, ఈ రోగం పోయి నేను బాగుపడతానా లేదా విచారణ చేసి చెప్పండి. ఎలీషా అన్నాడు, నీవతనికి చెప్పు, నిశ్చయముగా నీకు స్వస్థత కలుగవచ్చు, అయినప్పటికీ అవశ్యముగా నీకు మరణం సంభవిస్తుంది. యెహోవా నాకిది తెలియచేశాడు. రాజు చనిపోతాడు అని వినగానే హజాయేలు తనలో తాను సంతోషించి ఉంటాడు. బెన్హదదు తరువాత తానే రాజు. 11వ వచనం. హజాయేలు ముఖము చిన్నబోయేటంతవరకు ఆ దైవజనుడు అతణ్ణి తేరి చూస్తూ కన్నీరు కార్చాడు. హజాయేలు అడిగాడు, నా ఏలినవాడా, నీవు కన్నీరెందుకు రాలుస్తున్నావు? ఎలీషా అన్నాడు, ఇశ్రాయేలు వారి గట్టి స్థలాలను నీవు కాల్చివేస్తావు, వారి యువకులను కత్తిచేత నీవు హతం చేస్తావు, వారి పిల్లలను నేలకేసి కొట్టి చంపుతావు, వారి గర్భిణుల కడుపులను చించివేస్తావు. నీవు వారికి చెయ్యబోయే కీడును నేను ఎరిగి ఉండడం చేత కన్నీరు రాలుస్తున్నాను. ఎలీషా ఏడ్చింది వృద్ధరాజు కోసం కాదు. ఈ వృద్ధరాజు ఎలీషా ప్రాణాలు తీయాలని చూచినవాడు. ఎలీషా దేవుణ్ణి ప్రేమించినవాడు, తన ప్రజలను ప్రేమించినవాడు. తన ప్రవక్తృ సేవను కూడా అతడెంతో ప్రేమించాడు. బెన్హదదు చెడ్డవాడైతే హజాయేలు ఇశ్రాయేలు ప్రజలకు ఇంకా ఎక్కువ కీడు చేయగోరుతున్నాడు. ఏలియా తనను అభిషేకించాడు నిజమే, కాని తానేమీ కీడు చెయ్యను అంటున్నాడు హజాయేలు. హజాయేలు అన్నాడు, నేను కుక్కలాంటి వాణ్ణి, అంతటి కార్యము చేయడానికి నేను ఏపాటి వాణ్ణి? ఎలీషా అన్నాడు, నీవు సిరియా మీద రాజువు అవుతావని యెహోవా నాకు బయలుపరిచాడు. హజాయేలు బెన్హదదు దగ్గరికి రాగా అతడడిగాడు, ఎలీషా నీతో చెప్పిందేమిటి? అతడన్నాడు, నిజంగా నీవు బాగుపడతావన్నాడు. అప్పుడు హజాయేలు ముతకబట్ట తీసుకొని నీటిలో ముంచి రాజు ముఖము మీద పరచగా అతడు చచ్చాడు. తడి ముతకబట్ట ముఖాన్ని కప్పగా రాజు ఊపిరాడక చచ్చాడు. బెన్హదదుది ఆత్మహత్య కాదు, హత్య. హజాయేలు అతని మారుగా రాజయ్యాడు. 16 నుండి 18 వచనం వరకు. అహాబు కుమారుడు ఇశ్రాయేలు వారికి రాజు అయిన యోరాము ఏలుబడిలో 5వ సంవత్సరం యెహోషాపాతు యూదారాజై ఉండగా అతని కుమారుడైన యెహోరాము ఏలనారంభించాడు. అప్పుడతడు 32 ఏండ్లవాడు.
అతడు యెరూషలేములో 8 సంవత్సరాలు ఏలాడు. ఇతడు అహాబు కుమార్తెను పెళ్లాడాడు. అహాబు కుటుంబీకులలాగే ఇతడు ఇశ్రాయేలు రాజులలాగే ప్రవర్తించాడు. యెహోవా దృష్టికి చెడుతనం జరిగించాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? మిశ్రమ వివాహాలను దేవుడు ఆమోదించడు. యెహోరాము యెహోషాపాతు కొడుకే అయినా అహాబు యెజెబెలుకు పుట్టిన దాన్ని పెళ్లాడాడు. భార్య చెప్పినట్లే చేశాడు, చెడిపోయాడు. ఎదోము, లిబ్నా ప్రాంతాలలో తిరుగుబాటు మొదలైంది. యెహోరాము తదనంతరం యూదాకు అహజ్యా రాజయ్యాడు. అతడు ఇశ్రాయేలు రాజైన యోరాముతో చేతులు కలిపాడు. సిరియనులతో యుద్ధం చేశాడు. యెహోరాము దెబ్బ తగిలి రోగి అయ్యాడు. సిరియనులు చేసిన గాయాలు మాన్పుకోవడానికి అతడు యెజ్రెయేలుకు వచ్చాడు. 29వ వచనం. రాజైన యెహోరాము సిరియా రాజైన హజాయేలుతో యుద్ధం చేసినప్పుడు వారి వల్ల తాను పొందిన గాయాలను బాగు చేసుకుందామని యెజ్రెయేలు ఊరికి తిరిగి రాగా అహజ్యా అతణ్ణి పరామర్శించడానికి అక్కడికి వచ్చాడు. ప్రియశ్రోతలు, ఈ అధ్యాయంలోని ముగ్గురు వ్యక్తులను మరోసారి తేరి చూడండి. ఎలీషా, హజాయేలు, బెన్హదదు. సిరియా రాజైన బెన్హదదు జబ్బుపడ్డప్పుడు దేవుడా అంటూ ఆక్రోశిస్తున్నాడు. బాగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు దేవుణ్ణి వ్యతిరేకించాడు. ఎలీషా హజాయేలు ముఖంలోకి సూటిగా చూచాడు. ఆ చూపులు అతని గుండెలోకి దూసుకుపోయాయి. రాజు బాగుపడతాడు, కాని చనిపోతాడు. హజాయేలు హత్యా రాజకీయాలు అతని మనస్సులో దోబూచులాడుతున్నాయి. తన ప్రజలకు కలగబోయే హింసలను ముందుగా చూచి ప్రవక్త కన్నీరు కారుస్తున్నాడు. హజాయేలు రాజుకు సగం నిజం చెబుతున్నాడు. నీవు బాగుపడతావు అని ఎలీషా మరో మాట అన్నాడు. నీవు హత్య గావించబడతావు. తానే ఆ హంతకుడు. జ్వరం వచ్చింది రాజా, నీ ముఖాన తడిగుడ్డ వెయ్యనా అంటూ ముతక తడిబట్ట కప్పి రాజు మరణానికి కారకుడయ్యాడు. ఇది కుట్ర, మోసం, హత్య. యెహోరాము 32వ ఏట రాజయ్యాడు. ఈ వ్యక్తిని చూడండి. భక్తి వంశపారంపర్యంగా పుట్టుక చేత రాదు. నైతిక శీలం తల్లిదండ్రుల నుండి బిడ్డలకు సంక్రమించేది కాదు. యెహోషాపాతు బలహీనతలు యెహోరాముకు సంక్రమించాయి. సిరియనులతో రాజీ పడ్డప్పుడు తండ్రి మార్గాన్నే కొడుకు అనుసరించాడు.
ఇతని మూలంగా యూదా రాజ్యం ఎదోమును కోల్పోయింది, లిబ్నా కూడా పోయింది. యెహోరాము ఎవరు? యెహోషాపాతు కుమారుడు. తండ్రి మంచివాడు, గాని కొడుకు పెళ్లాడిన పిల్లను బట్టి పాడైపోయాడు. సరే, యెహోరాము కొడుకు అహజ్యా. ఇతని తల్లి దుష్ప్రభావం ఇతని మీద పనిచేసింది. ఇశ్రాయేలు రాజులైన యెహోరాము, అహజ్యా వీరిద్దరూ యెహూ చేతిలో హతమయ్యారు. అహజ్యా పరిపాలనా కాలం 1 సంవత్సరం. యెహోరాముకు కనిష్ట కుమారుడు, పెద్ద కుమారుడు అరబ్బీయులతో యుద్ధం చేస్తూ చనిపోయాడు. అహజ్యా తల్లి అతల్యా చెడు సలహాలు విని అహజ్యా చెడిపోయాడు. తండ్రి కంటే కూడా తల్లి ప్రభావం పిల్లల మీద ఎక్కువగా పనిచేస్తుంది. దానికి అహజ్యా ప్రవర్తనే గొప్ప దృష్టాంతం. 2 రాజులు 19వ అధ్యాయం 28వ వచనం. దేవుని గాలము ఇలాంటి వారి ముక్కుకు తగిలించబడుతుంది. దేవుని కళ్లెం వీరి నోటిలో పెట్టబడుతుంది. దేవుని తీర్పు తప్పదు. ముగింపులో మరో మాట. రాజుకు ఎలీషా ఎవరో తెలీదట. గేహజీని అడిగి తెలుసుకుంటున్నాడు. తన రాజ్యంలో ఉన్న దైవజనుడెవరో తనకే తెలీదు. అతడెలాంటి రాజు? దేవుణ్ణి మహిమపరచి దైవదాసులను ఘనపరిచే రాజులు ధన్యులు. సోదరీ సోదరులారా, ప్రియ శ్రోతలారా, చరిత్రలోని గాథలు మన ముందు ఉంచబడిన చిత్రపటాలు. ఇవన్నీ సంకేతాలు. ఇవి మనకు ఎన్నో పాఠాలు నేర్పుతాయి. చరిత్ర నేర్పే పాఠాలను నేటి సందర్భానికి మనం అనువదించుకోవాలి. స్వార్థాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకొని పరార్థమై ఆలోచిస్తూ ఉండాలి. మాటల్లో చేతల్లో క్రీస్తు ప్రేమ ఉట్టిపడేటట్లు వ్యవహరించాలి. మనం ప్రేమించే వ్యక్తుల జీవితాలకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఇదే దైవ సేవలోని పరమార్థం. ఆలోచన, ప్రార్థన, క్రమశిక్షణ దేవుని ప్రజలకు ఎంతో అవసరం. పాఠం సమాప్తం. రక్షకుడైన యేసు కృప, సృష్టికర్త అయిన తండ్రి ప్రేమ, సర్వసత్యములోనికి నడిపించే పరిశుద్ధాత్మ సహవాసము మనకందరికీ నిత్యత్వము వరకు తోడై ఉండునుగాక. ఆమేన్.